DR news కు స్వాగతం. రిపోర్టర్ ఎం దుర్గారావు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం ద్రాక్షారామ పూలే జయంతి రోజున ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించాలి. యాట్ల ఆధునిక భారతావనిలో హిందుత్వ వ్యతిరేక కుల నిర్మూలనా పోరాటానికి శ్రీకారం చుట్టిన మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే అని నియోజకవర్గం ఎం.బి.సి సంఘం అధ్యక్షుడు యాట్ల నాగేశ్వరరావు అన్నారు. పూలే 198 జయంతి సందర్భంగా ద్రాక్షారామ మసీదు సెంటర్లో ఉన్న పూలే దంపతులు విగ్రహాలుకు ప్రజా సంఘాలు నాయకులు నూకల బలరాం, వెంటపల్లి బీమశంకరం, బి. సిద్ధు, కొల్లపు కామేశ్వరరావు, యాట్ల అప్పారావు తదితరులు పూలమాలలు వేసి నివాళులలు అర్పించారు. అనంతరం యాట్ల మాట్లాడుతూ కులవ్యవస్థకు వ్యతిరేకంగా సత్యశోధక్ సమాజ్ స్థాపించి తన భార్య సావిత్రీబాయి పూలేతో ఎన్నో పాఠశాలలు ఏర్పాటు చేసి విద్యార్థినులకు విద్యాభ్యాసం నేర్పించి ఉన్నత స్థానాలకు తీసుకువచ్చిన మహనీయులని. ఆయన రచించిన గులాంగిరి పుస్తకం అత్యంత ప్రఖ్యాత పొందిందని అన్నారు. ఆయన జయంతి రోజున ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. అనంతరం పూలే జీవిత చరిత్రకు సంబంధించిన నూతన పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో వేమవరపు రాంబాబు, గారోజు సూరిబాబు, బిల్లకుర్తి స్వామి, మేడిశెట్టి శ్రీనివాస్, షేక్ గులాబ్, కొత్తగళ్ల భీమశంకరం, శివరాం, కె. వెంకటేశ్వరరావు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అణగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి. ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. అజ్ఞానం అరే అజ్ఞానం ఆ రోజులలో ఆ చీకటిని చీల్చేసిన మేధస్సును, అజ్ఞానం ఆ రోజులలో ఆ చీకటిని చీల్చేసిన మేధస్సును, బలపం పట్టించిన బాధ్యతలను నువ్వు నేర్వాలిర విశ్వపు విజ్ఞాన రాతను, చదవాలిన పేదల కన్నీటి ధారను, చదవాలిన పేదల కన్నీటి ధారను, నువ్వు వెతకాలిన జగజ్జేత అన్వేషణను, అనగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి. అనగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి. ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి, మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి, మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. జ్యోతిరావు పూలే ఆశయాలను జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే. సాధిస్తాం మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను. పోరాడదాం కులోన్మాదానికి వ్యతిరేకంగా, కుల మతోన్మాదానికి వ్యతిరేకంగా. అమలు చేయలే ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు, అమలు చేయలే ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు. పరిష్కరించాలి దళిత బడుగు బలహీన వర్గాల సమస్యలను. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిరావు పూలే ఆశయాలను. జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే. మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిరావు పూలే ఆశయాలను. మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిరావు పూలే ఆశయాలను. వ్యతిరేకించండి దేశీయ యూనివర్సిటీలను, వ్యతిరేకించండి దేశీయ యూనివర్సిటీలను, ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లను, ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లను, ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లను. పోరాడదాం కులం మతోన్మాదానికి వ్యతిరేకంగా, పోరాడదాం అసమానతలకు వ్యతిరేకంగా, పోరాడదాం కుల అసమానతలకు వ్యతిరేకంగా. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
నేడు సామాజిక విప్లవకారుడు, దళిత బడుగు బలహీన వర్గాల ప్రదాత అయిన మహాత్మా జ్యోతిరావు పూలే 198వ జయంతి సందర్భంగా ఈరోజు ప్రజా సంఘాల అందరి సమక్షంలో ఈరోజు ఆయన జయంతి కార్యక్రమం ద్రాక్షారంలో నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయం. రెండే రెండు విషయాలు. మరి ఆయన చేసిన త్యాగాలకు గాను ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఏప్రిల్ 11 అనగా పూలే జయంతి రోజున ఆయనకి సెలవు దినం ప్రకటించాలని ఈరోజు ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను.
ఈ సిద్ధు పీడిఎస్యు రాష్ట్ర సహకార్యదర్శి. ఈరోజు ద్రాక్షారాం పట్టణంలో మహాత్మా జ్యోతిరావు పూలే 198వ జయంతి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందరికీ దేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాలకి ముందుగా ఆయన జయంతి శుభాకాంక్షలు. మరి మహాత్మా జ్యోతిరావు పూలే 198 సంవత్సరాల క్రితమే ఈ దేశంలో కులోన్మాదానికి, మతోన్మాదానికి, మహిళల హక్కుల కోసం, విద్యార్థుల హక్కుల కోసం సమాజంలో నీచ కులాలుగా ఎవరైతే ముద్రేశారో ఆ వ్యవస్థకు వ్యతిరేకంగా, ఆయన అసమానతలకు వ్యతిరేకంగా ఈ దేశంలో పోరాటం చేశాడు. అటువంటి మహనీయుని మనం అందరం కూడా గుర్తుంచుకోవాలా. ఎందువల్లంటే ఆయన సాంఘిక విప్లవకారుడు, సాంఘిక సంస్కర్త, అదేవిధంగా ఈ దేశంలో మహాత్ముడు అనే బిరుదు పొందిన దేశ ప్రజలందరూ కూడా బిరుదు ఇచ్చిన వ్యక్తి. అటువంటి మనిషికి ఈ రోజున, అటువంటి మహాత్ముడికి ఈ రోజున దేశవ్యాప్తంగా ప్రభుత్వాలు మరి జయంతి కార్యక్రమాలు జరపాలని పిలిపించడం జరిగింది. అదేవిధంగా దేశంలో ప్రతి సంవత్సరం కూడా ప్రభుత్వం మరి ఏప్రిల్ 11వ తేదీని సెలవు దినంగా ప్రకటించాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే దేశంలో ఓ పక్కన బడుగు రిజర్వేషన్ కల్పించాలని, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకి మరి కార్పొరేషన్ రోజు రుణాలను అధిక శాతం ఇవ్వాలని, ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల సమస్యలు పరిష్కరించాలని మేము కోరుతున్నాం.